హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో సంకల్పం ఎలా చెప్పుకోవాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందు వీడియోలో ఆచమనీయం ఎలా చేయాలి అన్న దాని గురించి తెలుసుకున్నాం. దానికి సంబంధించిన వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒక్కసారి చూడండి. తర్వాత సంకల్పం చెప్పుకోవడానికి ముందుగా భూతోచటనము అనేది చెప్తాం. అంటే రెండు అక్షంతలు తీసుకొని అలా ముక్కు దగ్గర పెట్టుకొని ఓం అని ప్రణవం చేసుకొని ఎడమ చేతి పక్కన నుంచి వెనక్కి వేసుకుంటాం. అంటే మనం కూర్చున్నప్పుడు కుడి చేతి వైపు దేవతలు, ఎడమ చేతి వైపు రాక్షసులు ఉంటారు. అందుకని రెండు అక్షింతలు తీసుకొని ఓం అన్న ప్రణవంతో ఎడమ వైపు వేశారంటే రాక్షసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతేకాని అక్షింతలు తీసుకొని వాసన చూసి వెనక్కి వేయటం కాదండి, ఓం అని ప్రణవం చెప్పి వేయాలి. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి బారకః ఏతేషమా విరోధానే బ్రహ్మకర్మ సమారభే. ఓ రాక్షసుల్లారా, ఉత్తిష్టంతు భూతపిశాచ, భూతపిశాచుల్లారా మీరు వెళ్ళిపోండి, ఇక్కడ చక్కగా బ్రహ్మకర్మ చేసుకుంటున్నాం, అంటే దేవుడి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉండొద్దు అని ప్రణవంతో రెండు అక్షింతలు వేస్తే భూత పిశాచాలు వెళ్ళిపోతారు. మీరు పొరపాటుగా ప్రణవం చేసిన అక్షింతలు ఎడమవైపు కాకుండా కుడివైపు వేశారంటే దేవతలు వెళ్ళిపోతారు, రాక్షసులు మనతో ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఖచ్చితంగా అక్షింతలు ప్రణవం చేసి ఎడమవైపును వేయండి. ఆ తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని ప్రాణాయామం చేసి ఆ సంవత్సరం, ఆయనము, ఋతువు, మాసము, పక్షము, తిథి, వారము అన్నీ చెప్పుకున్న తర్వాత మీ గోత్రము, మీ పేరు, ధర్మపత్ని పేరు, పిల్లల పేరు చెప్పుకొని మీరు ఏ పూజ చేస్తున్నారో, ఏ ఫలితం కోసం చేస్తున్నారో అవి అన్నీ కూడా చెప్పుకొని చేస్తే దానిని సంకల్పం అంటారు. దీనినే పూజా సంకల్పం అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.